ఏపీ ఎన్నికల్లో వైసీపీ ఓటమిపై Panyam మాజీ mla katasani rambhupal reddy ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఓటమికి పార్టీ తీసుకున్న కొన్ని నిర్ణయాలే కారణమన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై జగన్ ఎమ్మెల్యేల మాట వినలేదని, ఇది తీవ్ర ప్రభావం చూపిందని అభిప్రాయపడ్డారు. ఈ చట్టం తీసుకురావడానికి ముందు ఎమ్మెల్యేల సూచనలను వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకోలేదని వ్యాఖ్యానించారు. దీంతో పాటు మద్యం, ఇసుక విధానాలతోనే వైసీపీ ప్రభుత్వంపై వ్యతిరేకత పెరిగిందన్నారు. తన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినప్పటికీ ఓటమి చెందడం బాధ కలిగించిందన్నారు.
నియోజకవర్గంలోనే రాంభూపాల్ రెడ్డి ఓడిపోయినాడా, రాష్ట్రంలో అంతా కూడా ఓడిపోయినాడు. రాసే వాళ్ళు కూడా కనీసం వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫార్టీ పర్సెంట్ ఓట్లు వచ్చినాయి. మేము నష్టపోయినది ఎక్కడ? మా ముఖ్యమంత్రి మా మాటిని, అధికారులు మా మాట విని ఉంటే మాత్రం మేము ల్యాండ్ టైటిల్ యాక్ట్ మనల్ని కొంప ముంచుతుంది. మేము ఆ రోజు కూడా చెప్పిన, గడప గడపలో తిరిగేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని అడుగుతున్నారు, మీరు దీన్ని ఆ మొత్తం ల్యాండ్ టైటిల్ యాక్ట్ని ఇప్పుడు వద్దే వద్దు, దాన్ని ఇప్పుడు ఎలక్షన్ అయిపోయేంత వరకు దాన్ని దాని గురించి ఆలోచన చేయొద్దంటే మాత్రం ఎవ్వరు కూడా పట్టి దాన్ని మా వాళ్ళు సమర్థించడానికి చూసినారు. కానీ తెలుగుదేశం వాళ్ళు వాళ్ళు పని కట్టుకొని నామినేషన్ వేసిన విత్రాయల వరకు కూడా Panyam నియోజకవర్గంలో రాంభూపాల్ రెడ్డి గెలిచాడని కేవలం ఈ పది రోజులలో మొత్తం సీన్ మొత్తం ఈ ల్యాండ్ టైటిలింగ్లో ఒకటి బాగా దెబ్బపడింది మాకు. గ్రామీణ మాకు పట్టు అనుకునే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే మా ఎమ్మడి మా మా లీడర్లమ్మడి తిరిగిన రైతులు కూడా వాళ్ళ భూములు పోతాయని భయపడి వీళ్ళు చెప్పే మాటలకైతేనే ఇంకొకటైతే బుక్కుల మీద ఫోటోలు ఉన్నాయి, ఇవన్నీ మీకోసం మీ ఫోటోలు వేసుకున్నారో అవి వెళ్ళి ఎక్కడైనా ఇవి తాకట్టు పెట్టచ్చు అని చెప్పారు. చాలామంది లేడీస్ చెప్పడం జరుగుతుంది.